Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు మొక్కలకి నీళ్ళు పోద్దామని చెప్పేసి పైకి వెళ్ళా అన్నమాట. నిన్న మల్లెపూలు కోసుకోవడానికి కొంచెం లేట్ అయిపోయింది. మళ్ళీ రాత్రుల్లో ఎందుకులే కోసుకోవడం, రేపు మార్నింగ్ ఎటు వాటర్ పోయడానికి వెళ్తా కదా అని చెప్పేసి ఇప్పుడు వచ్చేసరికి ఎన్ని పువ్వులు ఉన్నాయో అర్జెంటుగా వెళ్ళిపోయి ఇంకా కెమెరా పట్టుకొని వచ్చాను అన్నమాట. ఇంకా వస్తూ వస్తూ నిజం చెప్పాలంటే ఇక్కడ వాటర్ పోస్తున్నాను కదా, అవి టీ మసలు పెట్టుకున్న టీ పత్తి ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసి అలాగే ఉల్లిపాయ నీళ్ళు అవి కడుగుతా కదా, అవి కొంతసేపు అలా పోసి పెట్టేసి అవి మల్లె చెట్టుకి పోస్తానండి. అవి పోద్దామని వచ్చాను, వస్తే ఇన్ని మల్లెపూలు ఉన్నాయి. ఇంకా అందుకనే కెమెరా తీసుకొచ్చి మీకు కూడా చూపెడదాం, మీకు కూడా చూడటానికి ఇష్టంగా ఉంటుంది కదా అని చెప్పి చూపిస్తున్నాను అన్నమాట. చాలామంది మొక్కలు అవన్నీ చూపిస్తూనే ఉండండి అమూల్య రోజు అడుగుతారు నేను వాటర్ పోసేటప్పుడల్లా. రోజు కుదరదు కానీ అంటే అంటే పర్టికులర్గా ఈరోజు చూపించాలని ఏం చేయనండి, రొటీన్గా చేసేస్తా అన్నమాట. మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నదే కదా, టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి నా వ్లాగ్స్ ఫాలో అవుతున్నట్లయితే కనుక చాలా చాలా రొటీన్గా ఉంటాయి నా వ్లాగ్స్ అయితే. ఆ రొటీన్ లైఫే చాలా మందికి నచ్చుతుంది. సో ఇక్కడైతే మల్లెపూలు కోసుకుంటున్నాను. ఎంత హ్యాపీ అంటే చాలా మందికి తెలుసు ఎందుకంటే ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో. యాక్చువల్లీ ఈ మల్లి మొక్క కింద ఉండే అండి, చాలా పెద్ద చెట్టు, చాలా బాగా ప మల్లెపూలు పూసేవి. అయితే కార్ పార్కింగ్ కోసం చెట్టు కొట్టేసి పైన పెట్టాం. మొత్తానికి అవి లాస్ట్ ఇయర్ అసలు పువ్వులే పూయలేదు, బతికింది మొత్తానికి. కానీ ఈ ఇయర్ మాత్రం చాలా బాగా పూసింది మల్లెపూలైతే. ఎంత హ్యాపీ అనిపించిందో. ఇప్పుడు మొక్క మొత్తం కట్ చేసేసి ఆకంతా దూసేసరికి ఇంకా చిగురొచ్చి ఇంకా వచ్చిన చోటల్లా మల్లెపూలు పూస్తున్నాయి. ఇప్పుడు ఇంకా ఎక్కువ పూస్తున్నాయి. రోజు రోజుకి పెరుగుతూ ఉంటాయి, మళ్ళీ తగ్గిపోతాయి కదా. అలాగా ఇవన్నీ సూదితో కుట్టేసుకున్నాను అన్నమాట. కొంచెం తొడమలు చిన్న చిన్నవి ఉన్నాయి, అందుకని పూలు పూసిపోయాయి కదా, అల్లుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి కట్టేసుకున్నాను అన్నీ కూడా. ఇంకా చక్కగా పెట్టేసుకుంటాను అన్నమాట. ఇంక ఇక్కడ మ్యూజిక్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ వర్క్ అయితే చేసుకుంటున్నాను.
హలో మా
వన్ పీస్ తీసుకో.
జలుబు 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 జలుబు, సమ్మర్ సమ్మర్ కోల్డ్
నన్నంతా ఈరోజు ఎవరు వచ్చారప్పా స్కూల్కి అని అడుగుతున్నారు మమ్మీ.
వెరైటీగా ఉంది లవ్లీ అన్నారా? అదే చష్మిక వెరై.
కాకపోతే ఇలానే బాగున్నారు కొంతమందికి, కొంతమందికి మీరు అస్సలు నచ్చలేదంట, కొంతమందికి ఐడి కార్డులు ఎలా ఉంది మమ్మీ అలా ఉందంట.
నాకు నచ్చింది,
ఇలా పిక్చర్
ఫస్ట్లో నువ్వు ఇలానే కదా వేసుకుపోతున్నావు,
నాకు ఇదే నచ్చింది.
కొత్త మమ్మీ చూస్తుంటే
కానీ నాకు అదే నచ్చింది.
నచ్చు బాగుంది,
నాకు కూడా అదే నచ్చింది.
నాకు ఇదే నచ్చింది.
ఇది రాగానే మంచి ఉంటుంది.
నాకు రెండు నచ్చాయి, రెండు ఒకేలా ఉన్నాయి.
రండి తిందాం, ఆకలేస్తుంది.
సరే
ఏం చేసావు మమ్మీ?
స్నానం చేసుకున్నాను.
వంకాయ చీ వంకాయ అంటున్నా, మునక్కాయ ఎగ్ కర్రీ,
మునక్కాయ
గుడ్డు.
చీజ్ బాల్ ఇలానే బాగుంది మమ్మీ.
గుడ్డు, గుడ్డు గులాబ్ జామ్.
ఇలా అంటే ఎందుకు లావు కనిపిస్తా.
బాగున్నావు అలాగే.
ఎవరైనా తక్కువ లావు కనిపిస్తాను చూస్తాను అనుకుని ఎక్కువ లావు కనిపిస్తాను.
మాటల్లోనే ఇంక పిల్లలు కూడా వచ్చేసారన్నమాట. అంత కూర్చొనేం లేనులేండి, పనులన్నీ చేసుకోవాలి కదా! ఇంక ఇల్లు మాపు కొట్టుకోవడం, వంట చేసుకోవడం అవన్నీ. మునక్కాయ ఎగ్ కర్రీ చేశాను. వీడియో షూట్ అయితే చేయలేదు. చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, ఎందుకో నా మెమరీ ఫుల్ అయిపోతుంది అన్నమాట. అప్పటికప్పుడు డిలీట్ చేస్తే తప్ప నేను షూట్ చేసుకోలేకపోతున్నాను. అంటే ఫోర్ కే వీడియోస్ కదా, అందుకని షూటింగ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తినేసి హ్యాపీగా కొంతసేపు పడుకున్నాం. పిల్లలు ట్వెల్వ్ థర్టీకి వచ్చేసారు. ఇంకా అంటే ట్వెల్వ్ థర్టీ అంటే వన్ ఓ క్లాక్ వచ్చారు. రాగానే ఇంక తిని కొంతసేపు పడుకున్నాం అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ స్నాక్గా నేను ఆలు చీజ్ బాల్స్ చేస్తున్నాను, లవ్లీ అడుగుతుందని. అలాగే హరిగారి కోసం టీ అయితే పెట్టేశాను అన్నమాట. ఈ మధ్య హరి అక్కడ చాయ్ తాగట్లేదు, ఇంటికి వచ్చేస్తున్నారు. ఇంటికొచ్చి ఇంకా తాగుతున్నారన్నమాట నాతో పాటు. తను వస్తే అంటే తన ఆఫీస్లో చాయ్ తాగకుండా వస్తే నేను కూడా చాయ్ పెట్టి నేను తాగుతా, లేదంటే నేను అసలు ఏం తాగను. నాకు అంత పర్టికులర్గా చాయ్ తాగకపోతే ఉండలేను అని ఏం లేదు, ఉంటే తాగుతా, లేదంటే నార్మల్గా ఉంటా అలా. కానీ హరి మాత్రం అలా కాదు, ఎక్కడికి వెళ్ళినా ఎవరింటికి వెళ్ళినా ముందు చాయ్ ఇచ్చేస్తే చాలన్నమాట. చాయ్ లేకపోతే ఏదోలా ఉంటారు, చాయ్ ఇచ్చేస్తే మాత్రం హ్యాపీగా రిలాక్స్గా ఉంటారన్నమాట. అందుకని ఇంకా చాయ్ పెట్టేస్తాను ఫస్ట్ అయితే. ఇంకా తన కోసం చాయ్, పక్కన పిల్లల కోసం చెప్పాను కదా ఆలు చీజ్ బాల్స్ చేస్తున్నాను, దానికోసం స్వీట్ కార్న్ కూడా కుక్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా హరి కూడా వచ్చారు, అలాగే భోంచేశారు. చాలా బాగుంది ఎగ్ మునక్కాయ కర్రీ అన్నారు. ఇంకా అంటే చాలా రోజులు చేశాను, అవి అమ్మ పంపించిన లాస్ట్ మునక్కాయలు, ఇంకా అవి ఉండే కొన్ని, అవి వండేసుకున్నాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆలూకి పీల్ తీసేస్తున్నాను, ఇవి బాగా కుక్ అయిపోయాయి అందుకని. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ కార్న్ అయితే కుక్ చేసుకుంటున్నాను పక్కన. ఇదైతే బాగా ఉడికిపోయింది కాబట్టి ఇంకా పొటాటో మ్యాషర్ తోటి చక్కగా దీన్ని మ్యాష్ చేశాను. ఇంకా మ్యాష్ చేసేసిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకుందాం. ఒక ఆలు ఉడకదు, ఒక ఆలు బాగా ఉడికిపోతుంది కదా, ఎందుకో ఏమో, అంటే అది ఆలూని బట్టి ఉంటుంది అనుకుంటా, గడ్డ బట్టి. సో నెక్స్ట్ వచ్చేసి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్న, చిన్నవి కాబట్టి, పెద్దదైతే ఒకటి చాలన్నమాట. అవి రెండు ఆలు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్ తీసుకున్నాను. ఇదేమో మిల్క్ బ్రెడ్ అండి, ఏదైనా తీసుకోవచ్చు. ఎడ్జెస్ ఉంటాయి కదా, దాన్ని పక్కన తీసి పెట్టేస్తున్నాను. అది పౌడర్ చేసుకొని మనం దీనికి కోటింగ్ లాగా యూస్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ బ్రెడ్ స్లైసెస్ని చిన్న చిన్న పీసెస్గా చేసి దీంట్లో వేసేసుకున్నాను. అలాగే వచ్చేసి ఏంటంటే దీంట్లోకి కొంచెం శనగపిండి, శనగపిండి ఏంటంటే మనకు చాలా బాగా అనిపిస్తుంది, కొంచెం వేసానండి అంతే. నెక్స్ట్ ఉప్పు, రుచికి సరిపడ ఉప్పు వేసేసుకొని చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఒరిగానో వేసాను అన్నమాట. ఇవి రెండు డొమినోస్ పిజ్జా ఆర్డర్ చేసుకుంటే ఎప్పుడో ఉన్నాయి.
అవి యూస్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నేను హెర్బ్స్ అనేటివి డీమార్ట్లో తీసుకొచ్చుకుంటాను, చిన్న బాటిల్లో ఉంటాయి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా వేసుకోండి కావాలంటే, బట్ మా పిల్లలు తినరు అని చెప్పి నేను వేయలేదు. మీకు ఒకవేళ తింటారు పిల్లలు అనుకుంటే కనుక వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకేనా? నేను ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ మాత్రమే యాడ్ చేశాను అంతే. దీన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పక్కన బౌల్లో కలిపి పెట్టాను కదా, అలా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే బ్రెడ్ స్లైసెస్లో నుంచి ఎడ్జెస్ కట్ చేసాం కదా, వాటిని తీసి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. దాన్ని మనం చేసుకుంటే కేఎఫ్సి చికెన్ చేసేటప్పుడైనా సరే అండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అది చూడటానికి కూడా. దీంట్లో ఇంకేది యాడ్ చేయక్కర్లేదు, జస్ట్ దీన్ని మిక్సీలో ఒక తిప్పు తిప్పితే చాలన్నమాట. ఈ విధంగా వచ్చేస్తుంది. దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక బౌల్లో కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు ఎగ్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎగ్ తీసుకోవట్లేదు అన్నమాట, ఎందుకంటే లేదు కాబట్టి. <laughs> నిజం చెప్పాలంటే మళ్ళీ ఎవరు తీసుకొస్తారులే అని చెప్పి ఇంకా దీంతో చేస్తున్నాను. వాటర్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తానికి అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఆలూ మిక్స్ ఒకటి, అలాగే ఇక్కడ స్వీట్ కార్ను, చీజ్ వచ్చేసి చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బ్రెడ్ పౌడర్ అక్కడ, అలాగే కార్ను వాటర్ తోటి మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. అయితే చిన్న చిన్న బాల్స్ చేసేదానికంటే ముందు లవ్లీ వచ్చేసి, మమ్మీ నాకు కోసం చాలా పెద్దది ఇలా చేసి పెట్టవా ఒక స్టిక్ లాగా అంటే, సరే అని తన కోసం చేస్తున్నాను అన్నమాట. పెద్దది కావాలని ఇంకా అడిగింది, అందుకని ఇట్లా ఒక స్లైస్ అయితే పొడవుగా కట్ చేశాను చీజ్. దాన్ని లోపల పెట్టేసి అలాగే స్వీట్ కార్న్ కూడా వేసేసి అలాగే దీన్ని మొత్తం హోల్డ్ చేసేసి ఇంకా ఒక స్టిక్ లాగా, పెద్ద స్టిక్ లాగా దీన్ని చేశాను అన్నమాట. చేసి ఇంకా దీంట్లో డిప్ చేసి దాంట్లో మళ్ళీ వేసి కోటింగ్ చేసి బ్రెడ్ పౌడర్ తోటి ఇంకా దాన్ని అన్ని పక్కన ప్లేట్లో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. ఎంత బాగుంటాయో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నిజంగానే చాలా ఇష్టంగా తింటారు. టమాటా కచప్తో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. లేదనుకున్నా మన ఇంట్లో అయినా సరే టమాటా కారం ప్రిపేర్ చేసుకుంటాం కదా, దాంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి.
చూస్తుంటేనే యమ్మీగా ఉన్నాయి కదా! ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్‌లో మనం ఫ్రై ఆహ్, డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందు సిమ్‌లో పెట్టి ఆల్రెడీ కుక్ అయిన ఆలూనే కాబట్టి అన్నీ కూడా కుక్ చేసుకున్నవే. కానీ చీజ్ మెల్ట్ అవ్వడానికి కొంతసేపు మనం సిమ్‌లో పెట్టి తర్వాత హైలో పెడితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తది. లవ్లీకి టేస్ట్ భలే నచ్చింది కానీ మమ్మీ నోరు కాలిపోయింది మమ్మీ అని చెప్తుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పల్లీలు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటానండి పొట్టు తీసి. అంటే ముందు రోజు చట్నీ కోసం ఈజీగా ఉంటుందని ఇలా చేసుకుంటా అన్నమాట. ఎంతమంది ఇలా చేస్తారనేది చెప్పండి. చాలా వరకు అయితే బా ఒక బాక్స్లో కూడా పోసి పెట్టుకుంటారు చాలా వరకు. నేనైతే కొన్ని కొన్ని తీసి ఫ్రై చేసి నెక్స్ట్ డే యూస్ చేసేసుకుంటాను అన్నమాట. ఇది ఇవాల్టి vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.